Hi hello welcome back to our channel. This is Kavitha from Bengaluru అండి. ఈరోజు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఇది వచ్చేసి సెమీ సిల్క్ శారీ అండి. వెరీ సాఫ్ట్ మెటీరియల్ అండ్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. బార్డర్ అండి, బార్డర్ డార్క్ గ్రే కలర్. ఇది డార్క్ గ్రే కలర్లో bentex border అండి. bentex border మధ్యలో ఒక elephant motif and peacock motif ఉంటుంది. అదేవిధంగా ఆల్టర్నేటివ్గా ఒక ఎలిఫెంట్, ఒక పికాక్ ఉంటుందండి. శారీ మొత్తం మంచి క్యాండీ కలర్, క్యాండీ కలర్ అండి. క్యాండీ పింక్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. అంటే బొంబాయి మిఠాయి కలర్ అంటారు కదా, ఆ కలర్. దానిపైన వచ్చేసి అంత డిజిటల్ ప్రింట్ అండి. అంత కలంకారీ digital print. All over sari అంతా కలంకారీ డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా జరీ లైన్స్ ఉంటాయండి. ఇది ఏది గోల్డ్ ఫాయిల్ కాదు, ఇది జరీ లైనే అండి. మధ్యలో మధ్యలో మాత్రం జరీ చిన్న స్మాల్ స్మాల్ బొటీస్, ఆ లైన్స్ మధ్యలో మాత్రం చిన్న చిన్న జరీ బుటాస్ ఉంటాయండి. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా మంచి క్యాండీ పింక్ పైన light colour, light grey colour digital print అండి. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్కి ఈజీగా పేరప్ చేయొచ్చండి. కింద బార్డర్ సైడ్ మాత్రం పికాక్స్ వస్తాయండి. bentex border మాత్రం ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ ఈజీగా ఉందండి. దాంట్లో ఒక elephant motif and peacock motif ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా సేమ్ ఉంటుందండి. పైన వచ్చేసి కలంకారీ ప్రింట్. కలంకారీ ప్రింట్లో కూడా మన పికాక్స్ డిజిటల్ ప్రింట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళుకు మాత్రం ఇకత్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఇకత్ ప్రింట్ అండి. పళ్ళుకి ఇకత్ ప్రింట్. అదేవిధంగా బ్లౌజ్ అండి. బ్లౌజ్ బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ ఉంటుంది. అదే కలర్ బా పళ్ళు అండి. పళ్ళు అంతా డిజిటల్ ప్రింటే. దీనికి పళ్ళుకు మాత్రం ఇకత్ ప్రింట్ వచ్చిందండి. పళ్ళు మొత్తం ఇకత్ ప్రింట్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే డార్క్ గ్రే కలర్ ఉంది. బ్లౌజ్కి అంతా జరీ లైన్స్ అండి. అంత ఫుల్ డీ డీటెయిల్గా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి జరీ లైన్స్ అండి. దానికి స్మాల్ స్మాల్ జరీ బుటాస్ ఉన్నాయి. అదేవిధంగా దానిపైన డిజిటల్ ప్రింట్ అండి. దాని దానిపైన కూడా ప్రింట్ ఉంటుంది. ఇది మంచిగా హైనెక్ కుట్టించుకొని తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా పఫ్, స్మాల్ పఫ్ పెట్టి హ్యాండ్స్ పెట్టించుకుంటున్నారు. మీకు ఈ శారీ నచ్చితే కనుక ప్లీజ్ వాట్సాప్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం.